మంచిగా సంసారం జరుగుతుంది దాని తువకచ్చినం రైతులు ఇంత ముఖం తెలివైతుంది బాకీలు కట్టుకుంటుండ్రీ ఎంతో మంది బాబు సిటీలు సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంద్రు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది ఆయన పోయి నీకు గంగ ఇతడో ఇచ్చాడో ఇడో బాగుంది కనుక కూడా మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం ఇస్తాడు తప్ప ప్రేమ నుండి ఇచ్చేది ఇచ్చే ఉంటుందా మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలేదు కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా వ్యవసాయం అయితే జరగాలి కదా తప్పద్దని అని చెప్పి ఈవెన్ కరోనా ఉంటే కూడా రైతు బంధు ఆపలేదు అంత ఒక నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని నిలబెట్టాలని కాపాడుకోవాలని చెప్పి ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకున్నాం గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చినవి రైతు బీమా పడితే ఎంతమందికి సాయం జరిగింది గుంత భూముల్లో కూడా మంచికి సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికీ మనం గొర్రెల కాపల గొర్రెయడం గాని చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము చెప్పుకున్నాం కష్టపడి మా వాళ్ళు పైకి రావాలి